బెంగళూరు వెళ్తా ఉన్నా. సో నా కుక్కలకి అన్నం పెడతా ఉన్నా. నా నాలుగు కుక్కలకి పప్పు వేసి అన్నం, అది కూడా నాది కాదు, పక్కింట్లో తీసుకున్నా. ఈరోజు బెంగళూరు వెళ్ళి ఇంకా నేను రేపో మాపో వస్తాను మళ్ళీ. అంటే ఒక 1 day or 2 days పట్టింది వచ్చేదానికి. ఓకే, మళ్ళీ వీటికి అన్నం పెట్టేద్దాం. పాపం చాలా సేపు నుంచి వెయిట్ చేస్తాం అవి. ఒకటి, రెండు, ఇది మూడు. ఈ నల్లదంతా కూడా. ఓకే మరి. ఇవి కొంచెం తింటాయి, కొంచెం అట్టా వదిలేస్తాయి పాపం. అదంతా మళ్ళీ ఏరి వీటికి పెడతా ఉంటా. ఓకే మరి బాయ్. ఈరోజు బెంగళూరు వెళ్ళి నేను రేపో మాపు మళ్ళీ వస్తాను. Okay bye. చూడండి కుక్క పిల్ల నాది, దానమ్మ, దాని ఫస్ట్ బిడ్డ. ఇది వచ్చి దానికి పుట్టిందో లేదో తెలియదు. మొత్తం ఈ రెండు కుక్కలు ఈ ఆడదానికి పుట్టినాయి. కానీ ఆ నల్లది మాత్రం ఏమో మరి. ఓకే మరి బాయ్, టాటా.